వైసీపీకి అయితే ఒక మంచి ఛాన్స్ దొరికేసింది. ఆల్రెడీ ఉద్యమాలు స్టార్ట్ చేస్తారా, ప్రజల్లో వ్యతిరేకత తీసుకొస్తారా ప్రభుత్వం మీద, అందులో ఎంతవరకు సక్సెస్ అవుతారా అనేది ఒకటి. ఏంటి అంటే ప్రభుత్వం తీసుకుంటున్న నిర్ణయాలు ఒకటి. ఇప్పుడు స్టీల్ ప్లాంట్ వ్యవహారంలో విశాఖలో రేపు చేయబోయే యాజిటేషన్ ద్వారా ఎంతవరకు వైసీపీ తన సత్తా చాటుకుంటుంది అనేది ఒకటి, ప్రజలు ఎంతవరకు వైసీపీకి మద్దతు తెలుపుతారు అనేది ఒకటి. అలాగే ఇప్పటికీ కూడా ఇంకా సూపర్ 6 హామీలకు సంబంధించి ప్రధానంగా రెండు విషయాలు, నిరుద్యోగ భృతి ఒకటి కానీ, 1500 ఆడబిడ్డ అనేది ఇంటింటికి ఇంట్లో 18 ఏళ్ళు దాటిన మహిళలు ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తాను అనే విషయంలో కానీ, ఇవి ఇంకా ప్రజల్లోకి అయితే తీసుకెళ్ళట్లేదు. ఎందుకంటే వాళ్ళు సూపర్ 6 సూపర్ హిట్ అనేశారు. వైసీపీ కూడా వేరే వేరే అంటే వాళ్ళని కన్ఫ్యూజన్లో పడేసే రకరకాల ఇప్పుడు ఆ లిక్కర్ స్కామ్ వ్యవహారం, మళ్ళీ ఇప్పుడు అందులో సజ్జల భార్గవరెడ్డిని అరెస్ట్ చేస్తారా ఏంటి అనేది, దానికి తోడు మొన్న డిసిసిబి బ్యాంకులకు సంబంధించి, జిల్లా సహకార బ్యాంకులకు సంబంధించి అందులో కుంభకోణం జరిగింది 6,000 కోట్ల పైగా, ఇది ఒక తెర మీద తీసుకురావడం. ఈ లోపల స్థానిక సంస్థల ఎన్నికలు రాబోతున్నాయి అనేది ఎలక్షన్ కమిషన్ నుంచి ఒక ప్రకటన. సో ఇవన్నీ ఒక అయోమయం. అంటే ఇక్కడ వీటి మీద పోరాటం చేయాలా, వీటి సంగతి చూడాలా. ఉన్నది ఒకటే, వైసీపీ ఒకటే ప్రతిపక్షం. ఒక పక్క ఈ నెలలో అసెంబ్లీ సమావేశాలు, దానికి Jagan వెళ్తారా లేదా, వెళ్తారా లేదా అనేది ఒకటి, దానికే సమాధానం చెప్పాలా, లేదు ఇక్కడ వీటి మీద యాజిటేషన్స్ చెయ్యాలా. ఛాన్స్ అయితే చాలానే ఉంది, అవకాశాలు చాలానే ఉన్నాయి, అవకాశాలు కల్పిస్తుంది కూటమి ప్రభుత్వం. కాకపోతే ఆ అవకాశాల వైపు వెళ్లకుండా దారి మళ్లించే ప్రయత్నం కూడా ట్రాప్ రాజకీయాలు కూడా జరుగుతున్నాయి. ఆ ట్రాప్లో పడిపోతుందా వైసీపీ అనేది, ఆ ఛాన్స్ని మిస్ చేసుకుంటుందా, లేదా రేపు ఆ యాజిటేషన్తో, విశాఖ స్టీల్ ప్లాంట్ యాజిటేషన్తో వరుసగా యాజిటేషన్స్ ఉంటాయా చూడాలి.